హలో ఫ్రెండ్స్, మనమైతే గంగా ఫ్యాషన్స్ నుంచి షర్ట్స్ మీద ఆఫర్స్తో లాస్ట్ టైం ఒక వీడియో అయితే షేర్ చేశాము. బాబోయ్, చాలామంది ఎప్పుడు శారీస్ డ్రెస్సెస్ పెడతారు అండ్ ఫస్ట్ టైం షర్ట్స్ ఇచ్చారని ఫుల్ ఫస్ట్ అయితే హ్యాపీగా ఫీల్ అయ్యారండి. మంచి మంచి కామెంట్స్ కూడా వచ్చినాయి. అండ్ ఇప్పుడైతే ఇంకా కొంచెం ఆఫర్ పెంచి ఇంకా ఇంకా మంచి వీడియో అయితే షే నేనైతే షేర్ చేస్తున్నాను. అండ్ గంగా ఫ్యాషన్స్ మన Guntur and Vaishnavi wholesale cloth market డెబ్బై ఒకటి షాప్ నెంబరు. మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుందండి. ఈ రోజు కూడా small, medium, large, X L, double X L, three X L, four X L వరకు మనకి బ్యూటిఫుల్ షర్ట్స్ కలెక్షను. అండ్ ఈసారి అయితే థౌజండ్కి త్రీ షర్ట్స్, అలానే థౌజండ్కి ఫోర్ షర్ట్స్. అండ్ మనకి ఆఫర్ కూడా పెరిగింది విత్ కాంబో ఆఫర్స్ అనమాట. అండ్ వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి. అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే మీకైతే షేర్ చేస్తున్నాము. ఇంకోటి ఏంటంటే రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకి ఫుల్ స్టాక్ అనేది కూడా అవైలబిలిటీలో ఉంది. అండ్ ఎగ్జాక్ట్ ఈ షాప్కి ఎదురుగా మనకి తొమ్మిది బి ఏ బ్లాక్లోనే ఉంటుంది, షాప్ నెంబర్ తొమ్మిది అండి. ఇక్కడ వచ్చేసరికి కిడ్స్ కలెక్షను, మనకి బాయ్స్ కలెక్షన్ ఫుల్ ప్లెడ్జ్డ్గా మీకు అవైలబిలిటీలో ఉంటుంది. అంటే డెబ్బై ఒకటి తొమ్మిది రెండు ఎదురెదురుగానే ఉంటాయి, రెండు ఏ బ్లాక్లోనే ఉంటాయి అన్నమాట. అండ్ ఈ షాప్ కూడా మీకైతే ఒక్కసారి అయితే నేను ఇంట్రో అయితే చూపిస్తున్నాను. స్క్రీన్ మీద మీకు అంటే మీరు కాల్ చేయాల్సిన నెంబర్ అయితే కనబడుతూ ఉంటుంది. చక్కగా అయితే అసలు జెంట్స్వి షేర్ చేయలేదు అంటున్నారు, హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోండి. అండ్ మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాము.
నమస్కారం అండి. Ganga fashion house, Vaishnavi market bus స్టాండ్లో ఆటో ఎక్కితే ఇరవై రూపాయలు ఆటోకు తీసుకుంటారండి. Vaishnavi market seventy one B Ganga fashion house అండి. నైన్ బి కూడా ఉన్నదండి. నైన్ బిలో వచ్చేసి థౌజండ్కు ఫోరు, సెవెంటీ వన్ బిలో వచ్చేసి థౌజండ్కు త్రీ ఆఫర్ అండి. ఇది కేవలం దసరా వరకే ఉంటుందండి.
హ్మ్.
ముందు కూడా రెండు వీడియోలు చేశామండి. ఆ వీడియోలు కూడా బాగా వెళ్ళాయండి.
అవును. ఓకే.
మళ్ళీ ఉండే స్టాక్ అంతా పెడుతున్నామండి.
హ్మ్.
మంచి మంచి స్టాక్ ఉంది. సిక్స్ హండ్రెడ్ ఎంఏ షర్టు థౌజండ్కి three, four fifty M A shirt థౌజండ్కి ఫోర్ పెట్టినామండి కస్టమర్లకు.
okay. హ్మ్. ఓకే.
మీరే వచ్చేసి చూసి మంచి మంచి షర్ట్లు తీసుకోవాల్సిందిగా ఉండదండి.
ఓకే. మనకి ఏ బ్లాక్‌లో అయితే ఉంటుంది షాపు.
ఏ బ్యాగ్లో ఉంటుంది.
ఇందులో ఏమేమి క్వాలిటీలు వస్తాయి? Same previous video హ్మ్.
cotton, ప్రింటెడ్, కాటన్ లెనిను, ఈ పార్టీ వేరు అన్నీ ఉంటాయండి.
హ్మ్.
మొత్తం మిక్సులు ఉంటాయండి.
ఓకే. అన్ని మిక్సెస్ అయితే ఉంటాయన్నమాట.
ఉంటాయండి.
సైజెస్ వాటిల్లో?
ఎస్ నుంచి త్రిబుల్ ఎక్స్ఎల్ అండి.
త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు. ఇప్పుడు మనము సెవెంటీ వన్ బిలో వచ్చేసరికి
థౌజండ్కు త్రీ అండి.
థౌజండ్కి త్రీ షర్ట్స్ చూస్తున్నాం. ఇప్పుడు మనం సెవెంటీ వన్ బిలో వీడియో అనేది షూట్ చేస్తున్నామండి.
మేడం త్రీ.
థౌజండ్కి త్రీ షర్ట్స్ అయితే చూపిస్తున్నాం అనమాట.
మేడం.
వాటిలో మీకు కొన్ని షర్ట్స్ ఎలా ఉంటాయి, డిజైన్స్ అవి కూడా చూపిద్దాం ఒకసారి.
మేడం
సైజ్ ఓపెన్ చేయండి సార్ ఫస్ట్. ఏ సైజ్ ఓపెన్ చేస్తున్నాం మనం? ఇది ఇది వచ్చేసరికి ఎల్ సైజ్ ఓపెన్ చేసాము.
ఇది కూడా మేడం ఎల్ L brand brand fit అండి.
బాగుంది క్వాలిటీ కానీ మనకి ఎల్ సైజ్ అనేది ఓపెన్ పిక్ చేసాము. ఫుల్ హ్యాండ్స్ వచ్చేస్తాయి అనమాట.
ఫుల్ హ్యాండ్స్ అండి, అన్ని ఫుల్ హ్యాండ్స్, హాఫ్ హ్యాండ్స్ కూడా ఉన్నాయి. కావాలంటే ఫోటో పెడతాము.
ఓకే ఓకే తప్పకుండా.
మరి కుర్తాలు కూడా ఉంటాయండి. కుర్తాలు కూడా ఉంటాయి చూడండి.
తప్పకుండా. సో ఇవన్నీ కూడా మనకి థౌజండ్కి త్రీ షర్ట్స్.
చాలా కలర్లు, వే కనీసం ఒక నూట యాభై కలర్లు ఉంటాయండి.
ఓకే, నూట యాభై కలర్స్ అయితే ఉంటాయండి.
అన్నీ చూపిలేము, ఉంటాయి, అన్నీ చూపిలేము.
మీకు ఒక మోస్తరుగా కొన్ని కలర్స్, ఓకే ఇలాంటి ప్యాటర్న్స్ కూడా ఉంటాయని చెప్పని మీరు అనుకుంటారనమాట.
మేడం
అవైతే చూపిస్తున్నాము. సన్న బుటా design, party wear Goa shirts అవి.
చూడండి, party wear Goa shirts అండి. ఇవి అందు పదిహేను వేల షర్ట్లు అమ్మామండి.
ఓకే, బాగున్నాయి. ఇక్కడ ట్రిప్స్కి వాటికి చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసరికి చెక్స్, కాటన్ వస్తుంది, చెక్స్ వస్తుంది అనమాట.
కాటన్ అండి,
ఇప్పుడు ఆల్మోస్ట్ మనం ఓపెన్ చేసి అన్ని ఏమేమి సైజులు ఇవి? ఎస్ మొత్తం ఎల్ సైజే చూపిస్తున్నాం ప్రస్తుతానికి.
మొత్తం ఎల్లే చూపిస్తున్నామండి.
వీటిలో ఏమన్నా ఎక్సెల్ కావాలి అంటే ఏమన్నా దొరుకుతాయా?
ఉన్నాయండి, ఫోర్ ఎక్స్ఎల్ త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయండి.
త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ దాకా ఉన్నాయి.
త్రిబుల్ ఎక్స్ఎల్ తక్కువ దొరుకుతాయి, డబుల్ ఎక్స్ఎల్ వరకు ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ ఎన్నైనా దొరుకుతాయండి.
ఎన్నైనా దొరుకుతాయి అనమాట ఆల్మోస్ట్. ఇట్లా చూడండి కలర్స్ అనమాట ఇవన్నీ కూడా.
ఈ పార్టీ వేర్ షర్ట్ అండి, షైనింగ్ షర్ట్, పార్టీ వేర్.
ఓకే, షైనింగ్ మనకి ప్లెయిన్ షర్ట్ లాగా అయితే వస్తుంది అనమాట.
ఇదిగోండి,
ఫుల్ పార్టీ వేర్ లా ఉంటుంది.
ఈ సెవెన్ హండ్రెడ్ అమ్ముతా ఉన్నామండి.
సెవెన్ హండ్రెడ్ సింగిల్.
అవును,
బట్ ఈ దసరా ఆఫర్కి మనకి ఏంటంటే థౌజండ్కి three shirts.
three Shirt అండి.
Guntur Vaishnavi complex అండి. మనకి shop number seventy one B అయితే ఉంటుందన్నమాట.
ఇది కూడా అండి,
ఇది కూడా క్వాలిటీ వస్తుంది. సూపర్ ఉన్నాయి షర్ట్స్ అన్నీ కూడాను.
చూడండి,
నెక్స్ట్ గ్రే కలర్ కాంబినేషన్, అలానే మనకి డార్క్ గ్రేప్ చాలా బాగున్నాయి. ఇవన్నీ చూస్తున్నారు కదా, ట్యాగ్ కూడా చూడండి ఎయిట్ డబల్ నైన్ అలా ఉంటాయి అన్నమాట ప్రైజెస్ అన్నీ కూడా మీకు.
ట్యాగ్ ట్యాగ్ చూపిద్దరు.
ఓకే, ఇది సేమ్ మనకి ఇందాక చూపించాం కదా అదే పీస్లో అవైలబిలిటీలో ఉంది అన్నీ కూడా.
ఇదిగో ఇది కూడా అండి.
ఇక్కడ మనకి సెవెంటీ వన్ బిలో థౌజండ్కి త్రీ షర్ట్స్ అండి. మీకు ఎనీ సైజు, ఏ క్వాలిటీ, ఏ ఫ్యాబ్రిక్ అయినా తీసుకోవచ్చు. వైకి త్రీ షర్ట్స్ అనేవి కంపల్సరీగా తీసుకోవాలి. సూపర్ ఉంది అసలు, బాగా కాంబినేషన్స్.
ఒక్కొక్కరు ఇరవై కూడా తీసుకెళ్లారండి. రాత్రి ఒకరు వచ్చి ఇరవై నాలుగు షర్ట్లు తీసుకెళ్లారండి.
ఓకే, చాలా బాగున్నాయి అన్నీ కూడా.
ట్వంటీ ఫోర్ షర్ట్లు ఎం సైజులో ట్వంటీ ఫోర్ షర్ట్స్ తీసుకెళ్లారు.
క్వాలిటీలు అసలు భలే ఉన్నాయండి. లెనిన్, డిజిటల్ వేరు. ఓకే, బ్లాక్లో నైస్ వన్.
ఇదిగోండి మేడం, కాటన్ లేని
కాటన్ లెనినా ఇది.
అన్ని మిక్సులు చాలా ఉన్నాయి, వంద వంద యాభై కలర్లు ఉన్నాయండి.
ఇది ఏదైనా సైజ్ పర్ఫెక్ట్ సరిపోద్ది,
హండ్రెడ్ పర్సెంట్ అండి, ఏ సైజ్ అంటే ఆ సైజ్ వస్తుంది.
ఏ సైజ్ అది. ఇక్కడ మనం చూపించే సెవెంటీ వన్ బిలో షాప్లో ఉన్నాయన్నీ కూడా ఆఫరే అనమాట.
ఇదిగోండి,
థౌజండ్కి త్రీ షర్ట్స్ అయితే చూపిస్తున్నాము. చాలా కలెక్షన్ ఉంది. మీకు ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులు.
చాలా ఉన్నాయండి, ఎన్ని కావాలంటే నేను ఇంకా మొత్తం ఇవన్నీ చూసి మొత్తం ఇట్లా అన్నీ వస్తాయండి, మొత్తం వస్తాయి.
ఒక్కసారి విజిట్ చేయండి షాప్కి. ఇవన్నీ కూడా మీకు అవే ప్రైజెస్కి అయితే వస్తాయన్నమాట. థౌజండ్కి త్రీ షర్ట్స్. మీకు ఏ కలర్ కావాలన్నా, ఎలాంటి డిజైన్ కావాలన్నా, ఎలాంటి ఫ్యాబ్రిక్లో కావాలన్నా కూడా మీరైతే చక్కగా కాంటాక్ట్ అవ్వచ్చు. Shop number seventy one B అనమాట. ఇప్పుడు మనం థౌజండ్కి ఫోర్ షర్ట్స్ చూద్దాం.
గంగా ఫ్యాషన్ హౌస్ అండి, shop number nine B nine B Vaishnavi market.
Nine B.
ముందు కూడా థౌజండ్కి త్రీ మా వీడియోలను పెట్టామండి ఒక షాప్లో, సెవెంటీ వన్ బి షాప్లో. ఈ నైన్ బి షాప్ అండి.
ఓకే, థౌజండ్కి four.
ఇక్కడ వచ్చి థౌజండ్కు ఫోర్ అండి. Four fifty shirt, single shirt అయితే ఫోర్ ఫిఫ్టీ అమ్ముతున్నామండి. అవి ఆఫర్లో ఇప్పుడు థౌజండ్కు ఫోర్ వస్తాయండి.
ఓకే, దసరా ఆఫర్లో మనకి ఇవి అయితే థౌజండ్కి నాలుగు షర్ట్లు ఇస్తున్నామంట.
నాలుగు షర్ట్లు ఇస్తామండి.
వెయ్యి రూపాయలకి నాలుగు షర్ట్లు.
ఎస్ నుంచి ఎక్సెల్ అండి, ఎక్సెల్ అండి.
ఎస్ నుంచి ఎక్సెల్ వరకు వస్తుంది. ఓకే, వీటిలో సేమ్ ఫ్యాబ్రిక్స్ అవేనా?
కాటనే అండి.
Okay, first colour
first colour చాలా ఉన్నాయండి. ఇవి కూడా ఒక వంద కలర్లు ఉంటాయండి.
ఇవన్నీ కూడా థౌజండ్కి నాలుగు షర్ట్లు అయితే వస్తాయి.
థౌజండ్కి నాలుగు అండి.
ఓకే, సో ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి. ఇదే ఆఫర్ ఇంకా మీకు కంటిన్యూ చేస్తున్నాము. ఆల్రెడీ ప్రీవియస్లో ఒక వీడియో పెట్టామన్నమాట.
కంటిన్యూ
ఈ ప్రైజెస్ అండ్ ఇలాంటి షర్ట్స్ అయితే ఈ ప్రైస్కి అసలు రావు. మీరు సెట్ టు సెట్, ఇప్పుడు ఏంటంటే మనకి సెట్కి ఒక ఫోర్ కలర్స్ అయితే వస్తాయి. ఇలా మనకి ఒక సెట్ చూపించరా? సెట్ మనకి ఫోర్ కలర్స్ ఎట్లా ఎలా ఉంటాయో ఇదిగోండి, ఇలా సెట్కి ఫోర్ వస్తాయి అన్నమాట.
వచ్చేస్తాయండి.
ఇట్లా మీకు ఎలా సెట్ కావాలన్నా తీసుకోవచ్చు, డిజైన్స్ ఏవైనా తీసుకోవచ్చు. క్వాలిటీ అయితే మాత్రం డిజిటల్, లెనిన్, కాటన్ అయితే ఉంటుందన్నమాట. కేవలం థౌజండ్ రూపీస్కి ఫోర్.
ఫోర్ అండి.
ఇప్పుడు మనకి జీన్స్ ఎంత ప్రైస్ పడుతుంది? Pant
jeans cotton four hundred అండి ప్యాంటు ఆఫర్లో.
ఓకే ఓకే కాటన్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ పడుతుంది.
జీన్స్ కూడా అంతేనండి.
జీన్స్ కూడా అంతే పడుతుంది అనమాట.
అవి కొన్ని ఉన్నాయండి, ఒక వంద ప్యాంట్లు ఉంటాయి.
ఓకే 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 తప్పకుండా. సో ఎవరైనా జీన్స్ కాంటాక్ట్ కావాలన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు ఎప్పుడు ఆఫర్ అనేది ఉంటూనే ఉంటుందండి. Guntur Vaishnavi complex, Ganga fashions house అనమాట. మనకి షాప్ నెంబర్ వచ్చేసరికి సెవెంటీ వన్, అలానే మనకి and nine B two shops అయితే ఎదురే ఉంటాయి.
Nine B nine B
ఎదురు బొదురు మీరు చక్కగా కాంటాక్ట్ అవ్వచ్చు.
చిల్డ్రన్స్ కూడా ఉంటాయండి,
చిల్డ్రన్స్ వేర్ కూడా ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా ఇవి జీన్సెస్, అలానే మనకి ఫ్యాన్స్ కదా, కాటన్ ఫ్యాన్స్ ఉంటాయి, అలానే మనకి జీన్స్లు అయితే ఉంటాయన్నమాట.
అవి అయితే ఆఫర్లు లేవండి.
మీరు ఒకసారి కాంటాక్ట్ అయితే వాటి ప్రైస్ కూడా చెప్పడం జరుగుతుంది.